నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పాకిస్తాన్ పాకిస్తాన్ ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఇంకిలాబ్ పాకిస్తాన్. మండల కేంద్రంలో మదీనా మసీద్లో మేము మొన్నటి రోజున ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన సంఘటనకు మేము చాలా విచారం తెలుసుకున్నాం. ఎందుకంటే జమ్మూ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన, ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు మా ఇండియాలో చేరబడి ఇక్కడున్న ముస్లింలను మరియు హిందూ సోదరులను చాలామంది ఇరవై ఆరు మందిని వాళ్ళు హతమార్చారు. కాబట్టి దీన్ని మేము కేంద్ర ప్రభుత్వ వైఫల్యంగా గుర్తిస్తున్నాము. ఎందుకంటే మోడీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల కింద ఇదే మోడీ గారు ఒక మాట చెప్పారు, మిత్రో ఏ దేశమే ప్రధాని హై క్యా నై క్యా అన్నారు. మరి మేము కూడా అదే క్వశ్చన్ అడుగుతున్నాం, ఈ దేశంలో ప్రధాని ఉన్నారా లేరా? మాకు కేంద్ర హోమ్ మినిస్టర్ గారు ఉన్నారా లేరా? ఉంటే మాకు జవాబు చెప్పాలి. ఈ చర్య టెర్రరిస్టులు ఏ రకంగా మా ఇండియాలో చొరబడ్డారు, దీనికి జవాబు మీరు తప్పకుండా చెప్పాలి. వారిని ఎవరైతే ఈ పాకిస్తాన్ ఈ ఉన్నారో పాకిస్తాన్ ఉగ్రవాదులు, వాళ్ళను హతమార్చి వాళ్ళకు తగిన జవాబు చెప్పాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క బీజేపీ నాయకులు కానీ ఈ గోడీ మీడియా ఏదైతుందో దీన్ని హిందూ ముస్లింగా గొడవ కింద చిత్రీకరిస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే దేశంలో అందరం మేము హిందూ ముస్లిం భాయ్ భాయ్గా ఉంటున్నాం. దీన్ని వీళ్ళు ఆశగా తీసుకొని మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొచ్చారు. ఆ వక్ఫ్ బోర్డు బిల్లుకు దీనికి ఏదంటే ఆ వక్ఫ్ బోర్డు బిల్లు మర్చిపోవాలని చెప్పి ఇలాంటి కొన్ని అల్లర్లు చేస్తే మర్చిపోతారనుకుంటున్నారు, కానీ చాలా తప్పు. ఈ దేశంలో హిందూ ముస్లింలు ఎవరైనా సరే అందరం మేము కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఎవరిని వాళ్ళు ఈ హతమార్చిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని వెంటనే ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని ఉరి తీయాలని మేము ఈ ముస్లిం మైనార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జరిగిన ఘటనకు గాను ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మదీనా మసీద్లో మేము నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలుపుతున్నాము. మరియు ఆ యొక్క చనిపోయిన వారి కోసం మేము ఒక ముప్పై సెకండ్లు వాళ్ళకు వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని నివాళులర్పిస్తున్నాము.